Andhra Pradesh రాజకీయ సమీకరణాల్లో తాజాగా కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడింది. ఈ కూటమి ఏర్పాటును రాజకీయ అవసరాల కోణంలో చూడాలి. ముఖ్యంగా tdp అధినేత chandrababu naidu స్వలాభం కోసం బీజేపీతో మైత్రి సాధించినట్లు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అయితే బీజేపీ ఎప్పుడూ ఇతర పార్టీల ప్రయోజనాల కోసం తనను తాను బలిపెట్టుకోదు. ప్రస్తుతం రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ జగన్ను అడ్డుకునే వ్యూహంలో భాగంగా బీజేపీ వ్యూహాత్మకంగా ముందుకు సాగే అవకాశం ఉంది. చంద్రబాబుకు బలమైన ప్రత్యర్థి ఉన్న పరిస్థితుల్లో బీజేపీ అతడిపై ప్రభావం చూపించే స్థితిలో ఉంటుంది. ఇదే సమయంలో జనసేన అధినేత pawan kalyan పూర్తిగా బీజేపీ వైపు ఉన్నారు. హిందూ ఓటు బ్యాంకును సమీకరించేందుకు పవన్ ప్రధాన ఆయుధంగా బీజేపీ ఉపయోగించుకోవడం విశేషం. మరోవైపు వయసు దృష్ట్యా రానున్న రోజుల్లో చంద్రబాబు రాజకీయంగా పెద్దగా చురుకుగా వ్యవహరించలేరనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతానికి అనధికారికంగా పార్టీలో కీలక బాధ్యతలు చూసే లోకేష్ భవిష్యత్తులో అధికారికంగా tdp నాయకత్వాన్ని చేపట్టే అవకాశం ఉంది. కాగా చంద్రబాబు నేతృత్వంలో ఉన్నంత వరకు బీజేపీ పెద్దగా అభ్యంతరం చెప్పకపోవచ్చు. అయితే లోకేష్ను tdp వారసుడిగా బీజేపీ మన్నించే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. పవన్ను ముందుకు నెట్టి లోకేష్ని వెనక్కి నెట్టేందుకు బీజేపీ వెనకాడకపోవచ్చు. జాతీయ స్థాయిలో తనకంటే బలహీనమైన పార్టీలను శాసించడానికి బీజేపీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వానికి క్షేత్రస్థాయిలో అంతగా అనుకూలత లేదని ప్రచారం జరుగుతుంది. tdp, జనసేన నాయకత్వంలోని ప్రజాప్రతినిధుల నిర్లక్ష్య ధోరణి ఎక్కువైందని ప్రభుత్వ అనుకూల మీడియానే నివేదిస్తుంది. దీంతో బీజేపీ నాయకత్వ మార్పు మాత్రమే జగన్ను ఎదుర్కొనే మార్గమని ప్రచారం చేయడానికి ప్రణాళికలు రచించే అవకాశం ఉంది. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. ముఖ్యంగా బీజేపీ ఎక్కడైనా తన ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంది. కూటమి రాజకీయాల్లో ఎప్పుడైనా మార్పులు చోటు చేసుకోవచ్చు. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ మార్పులు జరుగుతాయో అని వేచి చూడాల్సిందే.